సార్వత్రిక ఎన్నికల తర్వాత యూపీలోని బీజేపీ ప్రభుత్వంలో కుమ్ములాటలు తారాస్థాయికి చేరినట్లు ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో సమాజ్వాదీ పార్టీ మాన్సూన్ పేరుతో బంపర్ ఆఫర్ ఇచ్చింది. 100 మంది ఎమ్మెల్యేలతో పార్టీ ఫిరాయిస్తే కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేయొచ్చని సూచించింది. సీఎం యోగి, డిప్యూటీ సీఎం మౌర్య మధ్య సంబంధాలు దెబ్బతినడంతో ఆ పరిస్థితులను తమకు అనుకూలంగా మార్చుకునే లక్ష్యంతోనే ఎస్పీ ఆఫర్ ఇచ్చినట్లు రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.
ఉత్తరప్రదేశ్లోని బీజేపీ ప్రభుత్వంలో అంతర్యుద్ధం కొనసాగుతోందన్న వార్తల నేపథ్యంలో సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ అధికార పార్టీ అసంతృప్త ఎమ్మెల్యేలకు మాన్సూన్ పేరుతో బంపర్ ఆఫర్ ఇచ్చారు. యూపీలో కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేసేందుకు బీజేపీ నుంచి బయటకు రావాలని సామాజిక మాధ్యమం ఎక్స్ ద్వారా కోరారు. 100 మంది ఎమ్మెల్యేలను తెచ్చుకొని కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేయాలన్నారు. అయితే అఖిలేష్ తన పోస్టులో ఏ బీజేపీ నాయకుడి పేరు ప్రస్తావించలేదు. అయితే సీఎం యోగి ఆదిత్యనాథ్తో విభేదిస్తున్న డిప్యూటీ సీఎం కేశవ్ ప్రసాద్ మౌర్యను ఉద్దేశించి అఖిలేష్ ఈ ఆఫర్ ఇచ్చినట్లు బీజేపీ వర్గాలు చర్చించుకుంటున్నాయి. 2022లో జరిగిన యూపీ శాసనసభ ఎన్నికల్లో ఎస్పీ 111 స్థానాలు గెలిచింది. బీజేపీలోని 100 మంది అసంతృప్తి ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయిస్తే తాము సులభంగా ప్రభుత్వం ఏర్పాటు చేయగలమని అఖిలేష్ పేర్కొన్నారు. గత ఆదివారం జరిగిన యూపీ బీజేపీ సమావేశంలో పాల్గొన్న ఉప ముఖ్యమంత్రి కేశవ్ ప్రసాద్ మౌర్య పార్టీ కంటే ఎవరూ గొప్ప కాదంటూ చేసిన వ్యాఖ్యలు కలకలం రేపాయి. మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు పార్టీ కార్యకర్తలను గౌరవించాలని మౌర్య సూచించారు. 2 రోజుల క్రితం ఢిల్లీ వెళ్లిన UP deputy CM Keshav Prasad Maurya party అధ్యక్షుడు జేపీ నడ్డాతో సమావేశమయ్యారు. అయితే ఈ భేటీకి సంబంధించిన వివరాలను బీజేపీ కానీ ఆయన కానీ వెల్లడించలేదు. ఈ నేపథ్యంలో CM Yogi Adityanath, deputy CM Keshav Prasad Maurya మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయనే ప్రచారం మొదలైంది. లోక్సభ ఎన్నికల్లో ఓటమి పాలైన నాయకులతో పాటు యూపీకి చెందిన బీజేపీ నేతలు సీఎం యోగి పనితీరుపై విమర్శలు చేస్తున్నారు. లోక్సభ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులు దారుణంగా ఓటమి పాలు కావడానికి సీఎం యోగి వ్యవహార శైలి ఓ కారణమనే అభిప్రాయాన్ని వారు వ్యక్తం చేశారు.